హలో అండి, welcome to Raji Multi Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి Padmavati makeover అనమాట. మా పాపకి నేను ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా ఈజీగా Padmavati గెటప్ అనేది వేశాను. నెక్స్ట్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వస్తుంది కదండి, fashiondress కాంపిటీషన్స్ ఉంటాయి కదా. సో ఎవరికైనా హెల్ప్ అవుతుంది కదా, ఏదైనా ఒక ఐడియా కోసమైనా అని చెప్పేసి నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో ఎలా ఉందో చూసి చెప్పేయండి ఫ్రెండ్స్. దీనికోసం అయితే నేను చాలా ఈజీగా ఇంట్లో ఉన్నవే, ఏ ఒక్కటి కూడా బయట నుంచి అనేది కొనలేదు. మనం జనరల్గా రెగ్యులర్గా యూజ్ చేసే థింగ్స్ యూజ్ చేస్తే నేను ఇంత బ్యూటిఫుల్గా రెడీ చేశాను పాపని. దీనికోసం అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ అనేది కాస్ట్యూమ్ అండి. గాగ్రా కావాలన్నమాట. అది చాలా హెవీగా ఉండే గాగ్రా కావాలి. యాక్చువల్గా మా ఇంట్లో అక్షిత హాఫ్ శారీ ఫంక్షన్లో కొన్న గాగ్రా ఉందండి, బ్రైడల్ గాగ్రా అనమాట. ప్యూర్ ఒరిజినల్ మిర్రర్స్తో చేసింది. ఇది చాలా హెవీగా ఉంటుంది, హెవీ గాగ్రా అనమాట, బ్రైడల్ గాగ్రా. సో అదైతే నేను ఇక్కడ తీసుకున్నాను, చూపిస్తున్నాను కదండి. ఇది almost nearly seven eight kgs weight ఉంటుందండి. సో అదైతే వేసేసాను. నెక్స్ట్ సింపుల్గా మేకప్ అయితే చేస్తాను. ఇంట్లో ఉన్న ఒక చోకరు, కొంచెం హెవీగా ఉండే నెక్ సెట్ ఒకటి పెట్టేస్తున్నాను. నెక్స్ట్ మనకి హెడ్సెట్ కావాలి కదండి. హెడ్సెట్ కోసం అయితే నేను ఇక్కడ చంపా చవరాలు అంటాం కదా, రెగ్యులర్గా మనం పెట్టుకుంటూ ఉంటాం కదా, ఇవి యూజ్ చేస్తున్నాను. వీటిని స్లైడ్స్ హెల్ప్ తీసుకొని ఇలా హెడ్సెట్ లాగా నేను పెడుతున్నాను అనమాట. ఈ హెడ్సెట్ అనేది నేను బయట నుంచి ఏం కొనలేదు, ఇంట్లో పాప వాళ్ళు రెగ్యులర్గా యూజ్ చేసేవే. సో వాటిని ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా స్లైడ్స్ సాయంతో రెండింటిని కూడా బోత్ సైడ్స్ ఇలాగా నేను అటాచ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి పాపిట్ చైన్ కావాలి కదండి. ఇది కొంచెం హెవీగా ఉండేలా కావాలి. నా దగ్గర వచ్చేసి ఫోక్ జ్యువెలరీ ఉందన్నమాట. పిల్లలు డాన్స్ చేస్తూ ఉంటారు కదండి, ఫోక్ జ్యువెలరీ కోసం పెట్టుకుంటారు ఈ పాపిట్ చైను. ఇది కొంచెం స్టెప్ బై స్టెప్ వచ్చేసి హెవీగా ఉంటుంది. సో రెండింటి మధ్యలో కూడా పాపిట్లో దీన్ని అనేది సెట్ చేస్తాను. ఆల్మోస్ట్ ఇప్పటికే మనకి లుక్ అనేది వచ్చేసింది అనమాట. హెడ్సెట్ లానే ఉంటుంది అచ్చం, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ కూడా కొంచెం హెవీగా కావాలి. Padmavati గెటప్ అన్నీ కూడా కొంచెం హెవీ జ్యువెలరీ అనమాట. నా దగ్గర పెద్ద జుమ్కీస్ ఉన్నాయి, చాలా బిగ్ సైజు జుమ్కీస్, అవి పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి నోస్ పిన్. నోస్ పిన్ వచ్చేసి రెగ్యులర్ నోస్ పిన్ కాకుండా చైన్తో కొంచెం అటాచ్ అయ్యేలాగా ఇలా డిఫరెంట్ స్టైల్లో, ఇది కూడా ఆల్రెడీ ఇంట్లోనే ఉంది. గోపికమ్మ గెటప్ కోసం ఇంతకు ముందే తీసుకున్నది ఉంది, అదే పెట్టేశాను అనమాట. చూస్తున్నారు కదండి, చున్నీ అనేది ఈ విధంగా వేస్తున్నాను. హెడ్ పైనుంచి చున్నీ అనేది సెట్ చేస్తున్నాను. ఇది జారిపోకుండా ఉండేందుకు స్లైడ్స్తో దీన్ని కొంచెం సెక్యూర్ చేస్తున్నాను అనమాట.
ఇంతే అండి, ఇంతకన్నా ఏమీ చేయలేదు. జస్ట్ స్టిక్కర్ వచ్చేసి రౌండ్ స్టిక్కరే పెడతాము. స్టిక్కర్ కొంచెం పైకి పెట్టాలన్నమాట, అంతే. బ్యూటిఫుల్గా ఉంటుంది Rani Padmavati గెటప్ అనేది వచ్చేసింది చూడండి. పాప అయితే ఇంత హెవీ గాగ్రా వేసుకుని గూమర్ గూమర్ సాంగ్ కూడా డాన్స్ చేసింది. నేను ఆ సాంగ్ ఏ టూ స్టైల్స్ ఛానల్లో పోస్ట్ చేశాను. ఆ లింక్ ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వాచ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదండి, చాలా బ్యూటిఫుల్గా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఎంత ఈజీగా మనం ఈ Padmavati గెటప్ అనేది చేసామో. మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా అండి? నాకైతే చాలా సూపర్గా ఉంది, Padmavati లానే ఉంది అచ్చము. తను చాలా ఆ రాయల్టీ అనేది బాగా మెయింటైన్ చేసిందనమాట. అంత హెవీ గాగ్రాతో డాన్స్ కూడా చాలా బాగా చేసింది. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. Thank you, thank you for watching.